Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. నేను ఇక్కడ చూపించే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నేను అర కేజీ వరకు చేప ముక్కలను తీసుకున్నాను. ఫిష్ ఫ్రై కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon cornflour, అరచెక్క వరకు నిమ్మరసాన్ని తీసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెని తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడెక్కాక చేప ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలను తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.